మన డాబా పైన కుండీల్లో కోసిన వంకాయలు చూడండి, నాలుగు రకాల వంకాయలు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఈ వంకాయలతో పాలు పోసిన కూర చేసుకుందాం. నేనైతే వంకాయలు ఇలా కాడలతోనే వేస్తానండి, టేస్ట్ బాగుంటాయి, విటమిన్స్ కూడా ఉంటాయి ఆ కాడల్లో. అప్పుడే కోసిన వంకాయలతో పాలకూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్నాము. వంకాయ ముక్కలు అయిపోయాక ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తాలింపు వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి పావు స్పూన్ పసుపు కూడా వేసి కూరకు తగ్గట్లుగా ఉప్పు వేసి మూత పెట్టేయాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి రెండు రెమ్మలు కరివేపాకు వేసి మళ్ళా మూత పెట్టేసామంటే చక్కగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన వంకాయ ముక్కల్లో తగినంత కారం వేసి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేయాలి. పూర్తిగా మగ్గాక కూరకు తగ్గట్లుగా పాలు పోసుకోవాలి. నేనైతే ఒక పావు లీటర్ పాలు పోస్తున్నాను. పాలు పోసాక అంతా కలిసేలా కలుపుకుని మూత పెట్టి దగ్గరికి వచ్చే వరకు ఉడికించాలి. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికాక కడిగి కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పిడి నిండుగా తీసుకుని వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసిన ఈ వంకాయ పాలకూర వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడే కోసిన వంకాయలు కదా, టేస్ట్ ఇంకా బాగుంది.